హలో పిల్లలు, ఇవాళ నేను మీకు ఒక కొత్త కథ చెప్పబోతున్నా. కథ పేరు చిట్టి పక్షి పండు చెట్టు. ఒక గ్రామంలో ఒక పండు చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక చిట్టి పక్షి వచ్చి గూడు కట్టింది. ఆ పక్షి ప్రతిరోజు చిలిపి పాటలు పాడుతూ ఉండేది. ఆ గ్రామంలో ఉండే పిల్లలందరూ వచ్చి ఆ పాట విని ఎంతగానో సంతోషించేవారు. అనుకోకుండా ఒకరోజు గాలి బలంగా వీచింది. పక్షిగూడు పడిపోబోతుంటే ఆ పండు చెట్టు తన కొమ్మలను ముందుకు చాపి పక్షిగూడుని రక్షించింది. దాంతో ఆ పక్షి ఆనందంతో ధన్యవాదాలు చెప్పింది. Thank you నా మంచి మిత్రుడా అని కృతజ్ఞతలు తెలిపింది. ఇక ఆ తర్వాత రోజు నుంచి పండు చెట్టు అలాగే చిట్టి పక్షి మంచి స్నేహితులు అయ్యారు. అలాగే ఈ కథలో నీతేంటి? చెట్టు పక్షికి సహాయం చేసినట్లుగానే స్నేహితులు ఒకరికొకరు సహాయం చేసుకుంటే సంతోషం మరింత రెట్టింపు అవుతుంది. ఈ చిన్ని కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.